Chandrababu గారు అనుకున్నంత పని చేశారు, మీ పాపాల్ని ఎలా క్షమించాలి? జగన్ ట్వీట్. మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం తీరును జగన్ విమర్శించారు. తాము నిర్మించిన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తున్నారని ఆరోపించారు జగన్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తోన్న తీరును వైసీపీ అధినేత జగన్ ఖండించారు. మేం పెట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కేబినెట్లో ప్రైవేటు పరం చేయాలని నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు. మా 5 ఏళ్ల అతి కొద్ది కాలంలో మేము పెట్టిన 17 కాలేజీల్లో 5 చోట్ల కాలేజీలు పూర్తయి క్లాసులు కూడా ప్రారంభమయ్యాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత మరో చోట అడ్మిషన్లు కూడా జరిగాయి. ఇక మిగిలిన పనులు మీరు బాధ్యతాయుతంగా ముందుకు తీసుకెళ్లి ఉంటే గత ఏడాది మరో 5, ఈ ఏడాది మరో 7 కాలేజీల్లో కూడా క్లాసులు స్టార్ట్ అయ్యేవి అన్నారు జగన్. మా ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో ఉన్న ఎంబీబీఎస్ సీట్లు 2360. ఈ కొత్త మెడికల్ కాలేజీల ద్వారా సీట్లు మరో 2550కి పెరిగి మొత్తంగా 4910కి చేరుకున్నాయి. మేం పూర్తి చేసి క్లాసులు ప్రారంభించడంతో కొత్తగా సుమారు 800 సీట్లు భర్తీ కూడా అయ్యాయి. వైద్య విద్యలో ఇదొక అద్భుతమైన కార్యక్రమం అయినప్పుడు దీన్ని దెబ్బతీయడం ఎంతవరకు సమంజసమని జగన్ ప్రశ్నించారు. అత్యాధునిక వైద్యానికి చిరునామాగా నిలిచిన కాలేజీల్లో సగం సీట్లు ఉచితంగాను, మరో సగం సీట్లు ప్రైవేటు వాళ్లతో పోలిస్తే తక్కువ ఫీజుతోనూ విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి కదా. కళ్ళ ముందే ఫలితాలు కనిపిస్తున్నా ఈ కాలేజీలను ఎందుకు నాశనం చేస్తున్నారని ప్రశ్నించారు జగన్. పులివెందుల కాలేజీకి ఎన్ఎంసీ మెడికల్ సీట్లు ఇస్తే వద్దంటూ మీరు లేఖ రాసినప్పుడే మీ కుట్ర ఏంటో బయటపడిందన్నారు. ప్రతి జిల్లాలోనూ వైద్య ఆరోగ్య రంగంలో ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ రంగం కూడా ఉండాలని, అప్పుడే అక్కడే ఈ కొత్త కాలేజీల వల్ల అందుబాటులోకి వచ్చే ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, పీజీ స్టూడెంట్లు, వివిధ రంగాల్లో ఫ్యాకల్టీలు, సూపర్ స్పెషాలిటీ సేవల కారణంగా మంచి మెడికల్ విద్యతో పాటు ప్రజలకు కూడా వైద్యం ఉచితంగా అందుబాటులో ఉంటుందని, అంతేకాకుండా ప్రభుత్వ రంగం, ప్రైవేట్ ఆసుపత్రులు ఈ రెండు సమతుల్యతతో స్వయం సమృద్ధితో పనిచేస్తాయని కనీస జ్ఞానం కూడా లేకుండా లంచాల కోసం, కమిషన్ల కోసం కక్కుర్తితో ప్రజల ఆస్తులను ఇలా మీ వాళ్లకు పందారం చేస్తారా అని మండిపడ్డారు జగన్. రాష్ట్ర ప్రజలకు సంజీవిని లాంటిది ఆరోగ్యశ్రీని కూడా మీరు బతకనివ్వలేదని ఆరోపించారు. 15 నెలల్లో 4,500 కోట్లకు గాను కేవలం 600 కోట్లు మాత్రమే ఇచ్చి దాదాపు 4,000 కోట్లు ఎగ్గొట్టి పేదవాడి ఆరోగ్య భద్రతను బస్టు పట్టించారు. వైద్యం ఖర్చు 1000 దాటితే 3,257 ప్రొసీజర్లకు ఉచిత వైద్యం అందించేలాగా, 25 లక్షల వరకు ప్రభుత్వమే ఉచితంగా భరించేలా ప్రజల కోసం తీసుకువచ్చిన గొప్ప ఆరోగ్యశ్రీని నాశనం చేశారన్నారు. ఆరోగ్యశ్రీ బాధ్యత నుంచి మీరు తప్పుకొని ప్రైవేటుకు ఇవ్వడం, అదో ఘనకార్యంగా ప్రచారం చేసుకోవడం సిగ్గుగా లేదా? మా ప్రభుత్వ హయాంలోనే సంవత్సర ఆదాయం 5 లక్షల లోపు ఉన్నవారందరికీ వర్తింపు చేయడం ద్వారా మొత్తంగా రాష్ట్రంలో 95% కుటుంబాలను ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడం జరిగిందన్నారు. ఒక బాధ్యతగా ప్రభుత్వం చేసే పనికి, ప్రైవేటు కంపెనీలు చేసే పనికి తేడా ఉంటుంది. ఆరోగ్య బీమా సంస్థల నుంచి క్లెయిమ్ల పరిష్కారంలో వస్తున్న ఇబ్బందులు తెలియవా? లాభాలు లేకుండా వాళ్ళు ఇన్సూరెన్స్ వ్యాపారం చేస్తారా అని ప్రశ్నించారు జగన్. ఇన్ని పాపాలు చేస్తున్న మిమ్మల్ని ప్రజలు క్షమించరని హెచ్చరించారు.